భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ అనంతపురం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా ముఖ్య ఉద్దేశం అంటే అనంతపురంలో గత 30-40 సంవత్సరాల నుంచి ఉంటున్న నిరుపేదలందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ తీరా ధర్నా చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా, ఈ ప్రభుత్వం ఎంతమంది ఉన్నా, ఎంత మనకి ఎన్ని వచ్చినా కూడా ఈ రోజు వరకు పేదలు ఇంకా పేదలు అయిపోతున్నారు, ధనవంతులు ఇంకా ధనవంతులు అయితేనే ఉన్నారు. కానీ పేదలు గుడిసెలు వేసుకుని గుడారాలు వేసుకుని ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ రోజు మీకు అందరూ కనపడడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. మీరందరూ ఓట్లకైతే వాళ్ళకి పోయి ముక్కులు తుడుస్తారు, చీమిడి తుడుస్తారు, అన్ని చేస్తారు. కానీ ఈ రోజు వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇవ్వండి, ఇండ్లు కట్టి ఇవ్వండి అంటే మాత్రం ఒక్క ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. అందుకు మేము ఈ రోజు ఆర్సీపీఐగా వాళ్ళందరికీ కూడా ఇండ్ల స్థలాలు కావాలని చెప్పేసి ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మీరు వాళ్ళందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వకుండా, ఇండ్లు కట్టివ్వకుండా ఉంటే ప్రతి ఒక్కరితో కూడా మేము కలుపుకొని ST, SC, BC, minority అందరినీ కూడా, పేదలందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
మూడు డిమాండ్ల మీద భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ కలెక్టర్ వారి కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఒకటి, భూమి కొనుగోలు పథకం 319 అమలు పరచాలని, అలాగే ఇల్లు లేని నిరుపేదలకు అందరూ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకులు చదువుకున్న చదువుకు వాళ్ళకు ఉపాధి లేక, జీవనోపాధి లేక ఇప్పుడు వలసలు పోతున్నారు ఎక్కడ చూసినా గ్రామీణ ప్రాంతాల్లో. ఆ వలసలు ఆపాల. అలాగే ఇటీవల కాలంలో కేంద్రంలో పార్లమెంట్లో ఒక కేంద్ర మంత్రి చెప్పాడు, 8,46,597 జాబ్ కార్డులు కోల్పోయారు. అంటే వీళ్ళందరూ కూడా ఉపాధి కోల్పోయినారు లక్షలాది మంది. ఇందులో 4 లక్షల పైసలకు ఈ ఎస్టీఎస్సీలో ఉన్నారు, ఈ జాబ్ కార్డులు కోల్పోయిన వాళ్ళు ఉపాధి హామీలో కూడా. కాబట్టి వీటిని అమలుపరచాలని పెద్ద ఎత్తున, లేని పక్షంలో భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తుందని మేము తెలియజేశాం కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు మరి చూస్తాం, చేస్తామని, అమలు పరుస్తామని చెప్పారు. ప్రభుత్వం పంపిస్తాం పైకి అని చెప్పారు. మరి దాన్ని చూసి కూడా భవిష్యత్తులో మేము ఏం స్టెప్ వేయాలా, ఎలా ఉద్యమాలు చేయాలా లేదనేది తర్వాత రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకొని జిల్లాల వారీగా చేయాల్సి ఉంటుంది. ఈరోజు ప్రధానంగా మూడు డిమాండ్ల మీద భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ కలెక్టర్ వారి కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఒకటి, భూమి కొనుగోలు పథకం 319 అమలు పరచాలని, అలాగే ఇల్లు లేని నిరుపేదలకు అందరూ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకులు చదువుకున్న చదువుకు వాళ్ళకు ఉపాధి లేక, జీవనోపాధి లేక ఇప్పుడు వలసలు పోతున్నారు ఎక్కడ చూసినా గ్రామీణ ప్రాంతాల్లో. ఆ వలసలు ఆపాల. అలాగే ఇటీవల కాలంలో కేంద్రంలో పార్లమెంట్లో ఒక కేంద్ర మంత్రి చెప్పాడు, 8,46,597 జాబ్ కార్డులు కోల్పోయారు. అంటే వీళ్ళందరూ కూడా ఉపాధి కోల్పోయినారు లక్షలాది మంది. ఇందులో 4 లక్షల పైసలకు ఈ ఎస్టీఎస్సీలో ఉన్నారు, ఈ జాబ్ కార్డులు కోల్పోయిన వాళ్ళు ఉపాధి హామీలో కూడా. కాబట్టి వీటిని అమలుపరచాలని పెద్ద ఎత్తున, లేని పక్షంలో భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తుందని మేము తెలియజేశాం కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు మరి చూస్తాం, చేస్తామని, అమలు పరుస్తామని చెప్పారు. ప్రభుత్వం పంపిస్తాం పైకి అని చెప్పారు. మరి దాన్ని చూసి కూడా భవిష్యత్తులో మేము ఏం స్టెప్ వేయాలా, ఎలా ఉద్యమాలు చేయాలా లేదనేది తర్వాత రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకొని జిల్లాల వారీగా చేయాల్సి ఉంటుంది. ఇది.